డ్రై చింత చిగురు పులుపు ఉందా లేదా అని చూస్తున్నాను. ఇదిగోండి డ్రై చింత చిగురు పొడి మాట.
ఇవాళ మన కోసం వెయిటింగ్, అందుకే లేట్ అయిపోయింది నాకు.
కోపం కూడా వచ్చింది నాకు, నేను అంతగా మాట్లాడట్లేదు. లేకపోతే వేడివేడిగా చేసి పెట్టినప్పుడు తినాలి కదా, వచ్చేస్తాం వెంటనే అని చెప్పేసి వెళ్ళి 2ంటికి వచ్చారండి వాళ్ళు. వీడియో నచ్చితే కనుక
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి. ఈరోజు అయితే స్పెషల్ అని చెప్పాలి. అంటే 4 రోజుల నుంచి నాన్ వెజ్ అయితే తింటలేదు కదా, అదే స్పెషల్ అన్నమాట. విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా నేనైతే చికెన్ అయితే సండే తెచ్చుకోలేదు. అప్పుడే 4 డేస్ నుంచి తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం అని చెప్పి ఈరోజు తీసుకొచ్చారు. 3 రోజుల నుంచి వర్షాలు కదండి, అసలు అంటే పడుతుంది కానీ గుమాయింపు కింద ఉంది. పర్వాలేదులేండి, ఎండలు లేదు కానీ కొంచెం గుమాయింపు కిందని పనులు ఆగిపోతుందన్నమాట. పసుపు అది ఎండబెట్టాను కదా, అది ఇంక ఇంట్లోనే ఆరబెట్టవలసి వస్తుంది. బట్టలు అవి ఆరకుండా ఇంట్లోనే ఆరబెట్టాల్సి వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే మబ్బు మూసింది, ఎప్పుడు ఎలా పడుతుందో తెలియట్లేదు వర్షం అయితే. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే చికెన్ అయితే తీసి తెచ్చుకున్నారండి. చికెన్ వెళ్ళి తెచ్చుకున్నారండి, చికెన్ తీసుకుని వచ్చారు. చికెన్ అయితే తెచ్చుకున్నారండి మీ అన్నయ్య గారు వెళ్ళి. ఇంకా చికెన్ తోటి అంటే కొత్తగా అంటే ఎలాగో చికెన్ ఫ్రై అన్నీ మొన్నటిదాకా చేశాను కదా, సరే అని చెప్పేసి చింత చిగురు ఉంది, చింత చిగురుతోటి చికెన్ వేపుడు చేద్దాము, అలాగే బిర్యానీ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సరే ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో షూట్ చేద్దాము, మీకు కూడా ట్రై చేస్తారు అని చెప్పేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మామూలుగా నెక్స్ట్ సండే మీరు <laughs> చేసుకోవాలన్నమాట చికెన్ తెచ్చుకొని. చింత చిగురు ఇప్పుడు దొరుకుతుంది, ఇప్పుడు సీజన్ కాబట్టి చింత చిగురుతో చేపల వేపుడు కానీ చికెన్ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. కూర కూడా చేసుకుంటారు. నేనైతే ఫ్రై చూపిస్తున్నాను. నేను డ్రై చింత చిగురుతోటి చేస్తున్నాను అనమాట. అంటే ఎండబెట్టేసి ఉన్న చింత చిగురు ఉంటుంది కదా, ఆ చింత చిగురుతోటి చేస్తున్నాను నేను ఇప్పుడైతేనే. ఇదిగోండి ఉల్లిపాయలన్నీ వలిచేసాను. చికెన్ కూడా తీసుకొచ్చేసారు కాబట్టి చికెన్ కూడా వాష్ చేసేసాను, పక్కన పెట్టాను అనమాట. ఫ్రైకి బిర్యానీకి తీసేసి పక్కన పెట్టాను. ఇవన్నీ వలిచేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. అందరూ ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మేమైతే బాగానే ఉన్నాము. ఇదిగోండి అల్లం చికెన్ ఫ్రైకి మాట, అల్లం, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు కూడా తీసుకుంటాను. ఆల్రెడీ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరు ఉంది, ఇది బిర్యానీలోకి వేసేద్దాం. మనకు సరిపోదన్నమాట, అన్నీ కలిపి చేయాలి కదా. కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఒక 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, అదే వేసేసాను 2 ముక్కలుని. కొద్దిగా జీలకర్ర అండి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర అన్నమాట. అలాగే ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ధనియాలు, ఎక్కువ ఏమి వేయలేదు. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసానమాట. జీలకర్ర, 2 లవంగాలు, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, అల్లం. ఇది మనం మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది చింత చిగురికి మసాలా అన్నమాట. ఇంకా బిర్యానీ మీకు ఆల్రెడీ తెలుసు కదా అని నేను బిర్యానీ గురించి చూపించట్లేదు. మసాలాలు అవి చాలా బిర్యానీలు చేశాను కదా, ఇవి బిర్యానీలోకి అన్నమాట ఇవన్నీ కూడా. ఇంకా వెయ్యాలి అందులో కూడా. కొన్ని తీసింది హారిక, కొన్ని బయటే ఉంచింది. చింత చిగురు అండి, చూస్తున్నారు కదా,
ఉత్తిది కూడా తినేయచ్చు.
డ్రై చింత చిగురు పులుపు ఉందా లేదా అని చూస్తున్నాను. అయితే మనకి ఫ్రైకి ముందు, చికెన్ ఫ్రైకి ముందు మంచి కళాయి అయితే చూసుకోవాలి, బాగా వేపడానికి అది వీలుగా ఉండేటట్టు. ఈ కళాయి అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. తీసుకున్నాను ఈ కళాయి అయితే ఫ్రైడ్ రైస్ కానీ తీసుకుని అన్నిటికీ వాడేస్తున్నాను. అయితే దీంట్లోకి మనకి చికెన్ చింత చిగురులోకి నేను ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లోకి మామూలుగా వేరుశనగ నూనె వాడతాను. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఆ టేస్ట్, ఆ ఫ్లేవరబుల్ చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడేమో మన ఫ్రీడమ్ ఆయిల్ నేను వేరుశనగ నూనె వాడతాను.
న్యూ ప్యాక్ అండి, ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ మాట. ఇందులో ఒమేగా 6 ఫ్యాట్స్ ఉన్నాయి, డబల్ ఫిల్టర్ అయి వస్తుంది, కమ్మటి సువాసనతోటి చాలా బాగుంటుంది ఫ్రీడమ్ ఆయిల్.
నాన్ వెజ్ కర్రీస్కి సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే. వేరుశనగ నూనె బెస్ట్ అన్నమాట. ఫ్రీడమ్ ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది. అది కదా నాన్న, ఆ చికెను హారిక మొన్న గీ రోస్ట్ చేశాను కదా, అది చేయమని అడుగుతుంది, బతిమలాడుతుంది. నేనేమో ఇదిగో చికెన్ చింత చిగురికి చికెన్కి ఇది మాట పేస్ట్ అయితే చేసేసాను. ఇదిగోండి ఆనియన్స్, మళ్ళీ పచ్చిమిర్చి, ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ చేశాను, మళ్ళీ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇందులో కారం తక్కువ వేస్తాను అనమాట ఫ్రైలోకి. ముందుగా కరివేపాకు వేద్దాం. అదిగోండి చిటపట్లు ఆడుతుంది కదా. ఆ తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అంతే. ఈ ఆనియన్సే పడతాయి, ఇవి పడతాం. చూసావా కమ్మట వస్తుంది, బెల వస్తుంది కదా గ్రౌండ్నట్ ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్ది బాగుందండి, నాకైతే బాగా నచ్చుతుంది. నేను పచ్చళ్ళకు కూడా ఆ నూనె వాడేస్తూ ఉంటాను, వంటల్లో కూడా చేపల పులుసులోకి అది కూడా బాగుంటుంది. అలాగే మస్టర్డ్ ఆయిల్ కూడా బాగుంటుంది చేపల కూరలోకి అయితే. ఇప్పుడు నేను ఈ పేస్ట్ ఉంది కదా, ఇది మసాలా ఆడుకుని పెట్టుకున్నాను కదా, కొద్దిగా ధనియాలు, జీలకర్ర చూసారు కదా, పచ్చిమిర్చి పేస్ట్ అన్నమాట. ఇది పక్కన పెడదాం. దీంట్లో వేయడానికి ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయని ఆఫ్ చేసి పక్కన పెట్టాను. బిర్యానీలోకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. యాలక్కాయలు, జాజి పువ్వు, స్టార్ ఫ్లవర్స్, ఇంకా చాలామంది మరాఠీ మొగ్గలు ఇవన్నీ వేస్తారు, కానీ నేను ఇదైతే ప్రస్తుతానికి ఇవే. ఇది కొంచెం దోరగా వేగనిద్దాము. ముందుగా సాల్ట్ వేద్దాం, త్వరగా మగ్గిపోతుంది.
దలసనండి కళాయి హీట్ ఎక్కడానికి టైం పడుతుంది. ఇంకొకసారి హీట్ ఎక్కిందా వంట మొదలెట్టిందంటే త్వర త్వరగా అయిపోతుంది. బియ్యం కూడా కొలత కొలుస్తున్నానండి. బాస్మతి రైస్ వేయట్లేదు, సన్న బియ్యం వేస్తున్నాను. ఇదిగోండి చికెన్ వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగినాయి కదా, ఈ చికెన్ కూడా వేసేసాం. ఇదిగోండి పసుపు. ఇది కొంచెం వేగాలన్నమాట, ఆయిల్లో బాగా మగ్గితే చికెన్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు వేసుకోవాలన్నమాట. ఉడకాలి కదా మళ్ళీని, బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది రెడ్ కన్నా గ్రీన్గానే ఉంటుంది ఎక్కువ శాతం, అలా అయితే బాగుంటుంది అన్నమాట. గ్రీన్ చిల్లీ చికెన్ అంటారు కదా, అలా కాకుండా ఇది చింత చిగురుతో చికెన్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మిస్ కాకండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొంచెం కారం, అర స్పూన్ అంతే. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టం. నేను సమానంగా వేస్తున్నాను అనమాట. ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, నూనెలో బాగా బాగా తేలి చక్కగా అందులో ఉడికితే బాగుంటుంది అన్నమాట చికెన్ అనేది. ఎలా ఉంది సువాసన కదా,
చాలా బాగుంది. ఎస్,
స్మెల్ అయితే ఆమడ దూరంలో వెళ్తుంది స్మెల్ అయితే, మన ఇంట్లో అయితే మరీ.
చింత జిగురుతో నార్మల్గా చాలా బాగుంటుంది.
అందరికీ ఈ టేస్ట్ నచ్చాలని నేను అన్నాను, మీకు ట్రై చేస్తున్న వాళ్ళు నచ్చుతుంది అంటున్నారు కాబట్టి ట్రై చేయండి. చింత చిగురు ఇప్పుడు దొరికే సీజనే కదా, మాకైతే పైన చింత చెట్టు కూడా ఉంది. ఈ డ్రైది కూడా ఎందుకు ఉందంటే చింత చెట్టు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చిగురు స్టార్ట్ అయినాయి. సరే అని చెప్పేసి కొద్దిగా కోసుకొచ్చాను అది కూడాని. డ్రైది కూడా ఉంది కదా, ఇది కూడా వాడాలి మనం. ఇదిగోండి డ్రై చింత చిగురు కూడా వాడదాము. ముందు ఇది కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసి చికెన్ బాగా ఉడకబెట్టాలి అంతే. ఎన్నో వేలు చూసారా కొంచెం అంతే అండి. బాగా మగ్గాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి కొంచెంసేపు ఉడకనిద్దాం. ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నామండి. ఎందుకు ఇంత నవ్వుతున్నాం తెలుసా హారిక నేను? మా చిన్నోడిని వాళ్ళ డాడీ ఏమైనా ఒక మాట అంటే చాలు ఎంత నవ్వొచ్చేస్తుందో మా ఇద్దరికి. ఏనా కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం, బాగుంటుంది.
ఇదిగోండి నెయ్యి. నెయ్యి లేనిదే బిర్యానీ బాగోదన్నమాట. వేరుశనగ ఎంతైతే వేసానో దాన్ని కొంచెం తక్కువగా నెయ్యి కూడా వేసేసాను. చికెన్ కూర అయితే ఒక పక్కన అవుతుంది అది. ఇంకా వీటిలో ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఇది నెమ్మదిగా చికెన్ ఉడుకుతుంది. ఈ లోపల మనం బిర్యానీకి రెడీ కావాల్సినవన్నీ వేసేసుకుందాం. లవంగాలు, యాలక్కాయలు, స్టార్ ఫ్లవర్స్, జాజి పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాను. ఇవి కొంచెం దోరగా వేగగానే, వెదర్ బాగున్నప్పుడు ఇలా వేడివేడిగా వేసుకుని తింటే ఆ మజాయే వేరనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు. ఇవి బాగా కలపాలి ఒకసారి. ఇంకా దూపుడు పలావ్ ప్రాసెస్ ఏమి చూపించట్లేదండి, ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. నేను మామూలుగా చేసుకుంటున్నాను సేమ్ అలాగే సింపుల్గా చికెన్ అది వేసుకుని. ఇదిగోండి డ్రై చింత చిగురు పొడి మాట. పచ్చడి కూడా చేసుకుంటారు, చింత చిగురు పచ్చడి బాగుంటుంది. నేను కొంచెం పచ్చి పేస్ట్ కూడా వేస్తున్నాను కాబట్టి డ్రైది కొంచెం ఉంచుకున్నాను అనమాట, అట్టే పెట్టుకున్నాను. ఇంకా వేరే కూరలో కూడా వేసుకోవచ్చు కదా, పచ్చిది దొరుకుతుంది ఇప్పుడు. ఈ డ్రైది మనకు దొరకనప్పుడు వాడుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం చికెన్లో పాటు అది కూడా కొంచెం మెత్తబడి ఉడికి పులుపు దిగుతుంది అన్నమాట. ఇది పచ్చిది, ఇది కూడా వేసేద్దాము, మగ్గిపోతుంది. ఓ పక్కనేమో ఇది కూడా అవుతుంది దూపుడు పలావ్. ఇదిగోండి చికెన్ చింత చిగురు టేస్ట్ చేశాను, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదంతా డామినేషన్, ఆ స్మెల్లే రావట్లేదు అనమాట. అంటే ఓన్లీ చింత చిగురుతో వండామా చికెన్ని అని అన్నట్టుగానే అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా దగ్గరికంటే ఎగరబెట్టేసుకుంటే పులుపు కదండి, మల్లాడికి కూడా ఇంకా బాగుంటుంది కూర. ఇది అవుతుంది ఇంకానే. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా పొడి ప్యాకెట్ ఏదో ఒకటి కొంచెం మీ దగ్గర ఉన్నది చికెన్ మసాలా పొడి కానీ వేసుకోండి, లైట్గా, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా వేపేసుకున్న చికెన్ మసాలా తోటి చింత చిగురు సూపర్ మాట. ఇంక అసలు మీరు ఒక్కసారి వడ్డింతే వదిలిపెట్టరండి, బాగా నచ్చుతుంది. ఇంకా తీసేద్దామా?
చికెన్ని ఇందులో తీసేస్తున్నాను, ఎందుకంటే హారిక మళ్ళీ గీ రోస్ట్ అడిగింది కదా చికెన్ ఫ్రై, తన కోసం మళ్ళీ చేస్తున్నాను. ఈ రోస్ట్కి మళ్ళీ ఇంక ఈ కళాయి పెట్టేస్తానండి, ఇంకా బాగుంటుంది కదా అని కొద్దిగా నేను ఫ్రీడమ్ ఆయిల్ది గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ముందుగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, అవి కొంచెం దోరగా వేగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. చూడండి ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగాలన్నమాట. ఇదిగోండి గీ రోస్ట్ చికెన్ అయితే రెడీ చేస్తాను.
నెయ్యి స్మెల్ భలే వస్తుంది.
వస్తుందా నెయ్యి స్మెల్? ఇది ఇంకా కొంచెం వేగాలి. బిర్యానీ కూడా ఎంతవరకు వచ్చిందో మీకు ఒకసారి చూపిస్తాను.
నేను కూడా చూస్తాను. వావ్,
అయిపోయింది.
బాగుంది.
కొంచెం ఒక 10 నిమిషాలు దమ్మేస్తే సరిపోతుంది. ఇదిగోండి చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం. మనకు ముక్క కూడా మెత్తగా ఉడికిపోద్ది, పెరిగేసి ఉడకబెడతాం కదా అందుకమాట. నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా భోజనం వడ్డించేస్తానండి. టేబుల్ దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టేస్తాను. ఇంకా బిర్యానీ పెట్టుకొచ్చేస్తాను అందరికీ. వచ్చేసారా? ఇంత లేట్ అయింది?
అదే స్పెషల్గా వండాను, స్పెషల్గా వండాను అన్నావు కదా.
అవును మరి రారే, ఇంకా లేట్ అయిపోయింది.
కాసేపు కానీ ఇవాళ కొద్దిగా అర్జెంట్ పని పడింది. మీరు స్పెషల్ స్పెషల్ అని చెప్పేసి ఫోన్ అంటే
అదే చికెన్ తీసుకొచ్చారు కదా, దాన్ని స్పెషల్గా చేస్తాను.
ఇసుకిచ్చేసి వెళ్ళాను.
ఓకే
స్పెషల్ క్యారీ చేస్తాను కదా.
అవును వంట అయిపోయింది.
అయిపోయిందా వంట?
చింత చిగురు chicken fry,
బాగా చేస్తాను.
ghee roast.
Ghee roast.
అలా పెట్టేసండి అయితే.
Sairam కూడా వచ్చేమనండి బా, మీకోసం అని నేను ఆగిపోయాను. నర్సేనా ఏ సూపరేట్ రెండో లైట్ వేయలేదు.
తెలుసు. ఇదా సాయి, నువ్వు కూడా వచ్చేసి.
టేస్ట్ చేసి చెప్పండి. చింత చిగురు అయినా ముందు గీ రోస్ట్ ఆల్రెడీ మీరు టేస్ట్ చేస్తున్నారు కదా.
కొద్దిగా టేస్ట్ కానీ చింత చిగురుతో బాగుంటుంది కూర.
వైట్ రైస్లోకి అయితే ఇంకే మామూలుగా ఉండదు, బాగుంటుంది. సరే
చింత చిగురు చికెన్.
మీరు ఇంకా తినలేదమ్మా?
నేను చేయలేదు.
ఇవాళ మన కోసం వెయిటింగ్, అందుకని లేట్ అయిపోయింది నాకు.
కోపం కూడా వచ్చింది నాకు. నేను అంతగా మాట్లాడట్లేదు. లేకపోతే వేడివేడిగా చేసి పెట్టినప్పుడు తినాలి కదా, వచ్చేస్తాం వెంటనే అని చెప్పేసి వెళ్ళి 2ంటికి వచ్చారండి వాళ్ళు.
అంటే ఒక్కొక్కసారి పెద్దగా పనులు పడుతుంది.
నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుందమ్మా, చాలా బాగా తెలుస్తుంది నిజంగా.
టేస్ట్ చాలా బాగుంది.
అది ఇంకా డాడీ వేసుకోలేదు. ఇది చింత చిగురు చెప్పండి మీరు. ఒరే నువ్వు చింత చిగురులో నెయ్యి ఫ్లేవర్ని ఎత్తుతున్నావేంట్రా?
నేను ఇంకా తినలేదు, ఓన్లీ బిర్యానీ.
అంటే బిర్యానీ చెప్తున్నాడు వాడు. బిర్యానీ అయితే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా వచ్చిందని చెప్తున్నాడు, కరెక్ట్ అది.
బిర్యానీయా ఫ్లేవరా? సరే, ఇది ఎలా ఉంది చింత చిగురుతోటి?
చింత చిగురు కర్రీ మాత్రం ఎక్సలెంట్, బాగుంది.
బాగుంది కదా టేస్ట్, నాకు నచ్చింది.
మళ్ళీ అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావంటే నాకు అందుకే పని కూడా ఆఫ్ చేసుకుని వచ్చాను అన్నమాట నేను.
మరి అవును, 2 అయిపోయింది, భోజనం చేయకుండా ఇద్దరే వెళ్ళిపోయారు. హారికేమో నాకు ఆకలేస్తుంది నేను తినేస్తానంటే సరే అని దాన్ని పెట్టేశాను. మరి రావట్లేదు, అందుకే ఇంతకు అందరం కలిసి కూర్చుని తిందామని అనుకున్నాం. మీరేం చేశారు, లేట్గా వచ్చారు. నాకు కోపం వచ్చి ఇప్పుడు నేను చేయట్లేదు అనమాట. హారిక చేసేసింది, మేము ముగ్గురు చేసేయండి అంతే అండి. ఒక్కోసారి నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా టైం దాటితే అంతే, నాకు లేట్ అయ్యింది కొంచెం. అనుకున్నప్పుడు అది అయిపోవాలి ఆ పని. నాకు లేట్ అయిందంటే ఏంటో తెలియదు.
అందుకే కదా కష్టం చెప్తున్నాను కదా, మీ సబ్స్క్రైబర్కి ఒకటే చెప్తున్నాను,
కోపం కూల్ చేయడానికి లైక్.
కూల్ చేయడానికి ఒక లైక్ ఉంటే
ఏ ముందు మీరు చెప్పండి, గీ రోస్ట్ ఎలా ఉంది సాయి? నువ్వు గీ రోస్ట్ చేసుకున్నావు, నువ్వు చింత
షేర్ చేయండి.
బిర్యానీలో కలుపుకుంటే
చిగురు వేసుకున్నావు,
నాకు అదే అనిపిస్తుంది.
చాలా బాగుంది
ఇందులో
ఏంటి అది చెప్పు, లేకపోతే వాళ్ళు ఏదైనా బాగుందేమో అనుకుంటారు.
చింత చిగురు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది నిజంగా.
బాగా తెలుస్తుందా?
మైక్ నీ దగ్గర ఉంది.
ఇదేంటో మొత్తం నెయ్యితో చేసారా ఏంటిది?
అవును, నా దగ్గర కొంచెం నెయ్యి వేసాను.
ఇందులో నెయ్యి ఫ్లేవర్ ఉంది, టేస్ట్ చాలా బాగుంది.
అది గీ రోస్ట్, అందులో నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
గీ రోస్ట్ అది చికెన్.
ఇందులో చింత చిగురు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
మీకు ఎలా అనిపించింది? ఒరే నువ్వు ఉండరా, నేను అడగట్లేదు, డాడీని అడుగుతున్నాను.
నాకైతే ఇది నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
బాగా తెలుస్తుందా?
బిర్యానీ కూడా చాలా బాగుంది.
కలుపుకుంటే ఇంకా బాగుంది.
ఇంకోటంటే చింతాకు చికెన్ మాత్రం నాకు తెలుసు కదా నీకు, గోంగూర చికెన్ కూడా బాగా ఇష్టంగా తింటాను కదా, ఈ చింతాకు చికెన్ మాత్రం చాలా ఇష్టం, చాలా బాగుంది.
బాగుందా? బాగుందండి. వైట్ రైస్లోకి అయితే ఎరగదీసేస్తుంది అసలు, మొత్తం పెట్టుకున్న అన్నం అంతా దాంతోటే తినేస్తారు, అంత బాగుంది.
సాటిస్ఫై అవుతారు తను అందుకు చేసుకుంటే.
అంటే పులుపు ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. మరి ఇంకేటైతే చెప్పేద్దామా మన వాళ్ళకి? ఇదండి ఈ రోజు అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే కనుక అదిగో మీ అన్నయ్య గారు చెప్పేశారు.
బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్ అండి.